నా హృదయపూర్వక నమస్కారాలు. భువనగిరి మున్సిపాలిటీ పరిధిలోని 11వ వార్డు అభ్యర్థిగా నేను మీ ముందుకు వస్తున్నా. మీ అందరికీ తెలుసు, కంటి ముందు ఉన్న అభ్యర్థి మాత్రమే ఇంటి ముందు అభివృద్ధి చేస్తారు. నేను మీ ముందే ఉంటా, స్థానికంగా ఉండి మీ సమస్యలన్నీ పరిష్కరిస్తా. నేను రాజకీయానికి కొత్త కావచ్చు, కానీ మీ అందరికీ కొత్త కాదు. మీ అందరికీ తెలిసిన అమ్మాయినే. నన్ను ఆశీర్వదిస్తారని కోరుకుంటున్నాను. ఇక్కడ జరిగేది డబ్బుకు ధర్మానికి మధ్య యుద్ధము. మీరు ఆలోచించి డబ్బును గెలిపిస్తారా, ధర్మాన్ని గెలిపిస్తారా అని ఆలోచించుకోండి మీరే. మా దగ్గర డబ్బు లేకపోవచ్చు, కానీ ఖచ్చితంగా మీ వార్డు సమస్యల కోసం నేను ఖచ్చితంగా పోరాటం చేస్తా. ఆలోచించి ఆశీర్వదించండి. మీ అమూల్యమైన ఓటుని కారు గుర్తుకు వేసి నన్ను భారీ మెజారిటీతో గెలిపిస్తారని కోరుకుంటున్నాను. సీరియల్ నెంబర్ 1 కారు గుర్తుకు ఓటు వేయండి.
ఈరోజు భువనగిరి మున్సిపాలిటీ ఎన్నికలో భాగంగా 11వ వార్డు అభ్యర్థిగా కడారి మానస ప్రవీణ్ యాదవ్ గారి ప్రచారం భాగంగా ఈరోజు గడప గడప చేసి తిరిగి ప్రచారం చేయడం జరిగింది. గ్రామంలో ఉన్నటువంటి సమస్యల మీద గతంలో మాజీ ఎమ్మెల్యే గారు పైళ్ల శేఖర్ రెడ్డి గారు చేసినటువంటి అభివృద్ధిని చూసి గ్రామంలో ఉన్నటువంటి ప్రతి వార్డులో పోయిన శేఖర్ రెడ్డి సార్ని గుర్తు చేయడం జరిగింది. అదేవిధంగా కేసీఆర్ ఉంటేనే బాగుంటుందని చెప్పి జనంలో కూడా బాగా చర్చ జరుగుతూ ఉన్నది. మంచి మెజార్టీ మరి ఇక్కడ మానస కూడా, కడారి మానస ప్రవీణ్ కూడా ఇక్కడ గ్రామంలో ఉన్నటువంటి సమస్య మీద గతంలో కూడా శేఖర్ రెడ్డి ఆశీస్సులతోటి గ్రామ అభివృద్ధికి తోడ్పడినటువంటి వ్యక్తి కాబట్టి గ్రామంలో అందరూ ఆదరించి వారి అత్యధిక మెజార్టీతోని గెలుస్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఈరోజు జనాల్లో చాలా స్పందన ఉన్నది. మన భువనగిరిలో ఈ వార్డు ఖచ్చితంగా గెలుస్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ జై కేసీఆర్.
భువనగిరి మున్సిపల్ ఎన్నికల్లో భాగంగా 11వ వార్డు అభ్యర్థి, సిపిఎం పార్టీ బలపరిచిన టీఆర్ఎస్ అభ్యర్థి మానస ప్రవీణ్ గారికి మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించాలనేది ఇలా సిపిఎం పార్టీగా మేము ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఎందుకోసం అంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి 2 సంవత్సరాలు పైబడతా ఉంది. ప్రజలకు ఇచ్చిన హామీలు ఏ ఒక్కటి కూడా అమలు చేయలేదు. మహిళలకు 2500 ఇస్తారని చెప్పిండు, ఇవ్వలేదు. ధరలు పెంచుతా ఉండు. అదేవిధంగా పెన్షన్లు నేటికి అమలు చేసే పరిస్థితి లేదు. నెల వచ్చినా కానీ ఇస్తలేడు. కరెంటు ఉచితంగా అన్నా కానీ బిల్లులు ఇచ్చే పరిస్థితిలో ఉన్నాడు. ఆ రకంగా ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు చేస్తలేరు. కాబట్టి సిపిఎం పార్టీ కూడా మేము ఇలా టీఆర్ఎస్ అభ్యర్థిని మేము బలపరుస్తా ఉన్నాం. 11వ వార్డులో ఉన్న ప్రజలందరూ కూడా ఆదరించి ఇలా కారు గుర్తుకు మెజార్టీగా ఓట్లు వేసి గెలిపించవలసిన అవకాశం ఉన్నది కాబట్టి ఆ రకంగా ప్రజలందరూ ఆలోచన చేయాలని మేము కోరుతా ఉన్నాం. అదే రకంగా ఇక్కడ డబ్బుకు అదే రకంగా న్యాయానికి జరుగుతూ ఉంది. డబ్బు న్యాయం రెండు మధ్యలో జరుగుతూ ఉంది. కాబట్టి అట్టడుగు వర్గాలకు సంబంధించిన ఒక అభ్యర్థిగా మానస ముందుకొస్తా ఉంది. డబ్బున్న అభ్యర్థిగా ఒక అభ్యర్థి ముందుకొస్తా ఉన్నాడు. ప్రజలు ఒకసారి ఆలోచన చేయండి. డబ్బే ఇలా ప్రధానం కాదు, డబ్బే పనిచేయదు. మనకి అలా అభ్యర్థి అందుబాటులో ఉండి పనిచేస్తానికి మన ఊర్లోనే అందుబాటులో ఉండే పద్ధతిలో ఉన్నారు. కాబట్టి మీరందరూ కూడా ఆదరించి ఓట్లేయాలి, మెజార్టీని గెలిపించాలనేది ప్రజలందరూ కూడా పేరు పేరున వారందరికీ ఇలా పాదాభివందనాలు చేసి మేము ఇలా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.